ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ meditation పద్ధతి ఏదైతే ఉందో ఇది చాలా తేలిక ఉంటుంది. ఈ చేతి వేళ్ళని తీసుకొని వేళ్ళ వేలు కలపాలి ఇట్లా, ఓకేనా? సాధారణంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనించడమే ధ్యానము. ఆలోచనలు వస్తున్నట్లయితే వాటిని కట్ చేయాలి. కొత్తగా ధ్యానం చేసే వారికి తల వేడి కావడము, తల బరువు ఎక్కడము, తల తిప్పినట్లు కావడము, శరీరంలో దురదగా అనిపించడం చాలా సహజం. కేవలం శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే గమనిద్దాం. ఈ ధ్యానాన్ని మనము ఎక్కడైనా చేసుకోవచ్చు. బస్సులో జర్నీ చేస్తున్నప్పుడు, రైల్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ధ్యానాన్ని చేసుకోవచ్చు. కేవలం శ్వాస మీద ధ్యాస ఉంచాలి. మనసులో ఎలాంటి దైవ రూపాన్ని ఊహించుకోవడం లేదు, ఎలాంటి నామస్మరణ చేయడం లేదు. కేవలం మన ముక్కు ద్వారా లోపలికి వెళ్తున్నటువంటి గాలిని మాత్రమే గమనిస్తున్నాం. ప్రతిరోజు మన సెల్ ఫోన్కు ఛార్జింగ్ పెడతాము. మరి ధ్యానం అనేది మన శరీరానికి ఛార్జింగ్ పెట్టడం లాంటిదే. చివరి ముప్పై సెకండ్లు మాత్రమే. ధ్యానం నుండి బయటకు వచ్చేటప్పుడు నేను చెప్తాను one two three four five అని. అప్పుడే చేతి వేళ్ళు విడదీసి కళ్ళపై ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ five four three two one అని చెప్పినప్పుడు కళ్ళు తెరిచి చేతి వేళ్ళని చూసుకోవాలి. తర్వాత గట్టిగా చప్పట్లు కొట్టాలి. అది ధ్యానం నుండి బయటకు వచ్చేటువంటి పద్ధతి.